సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్లో my home group నిర్మించిన త్రిదశలోని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత మోహనకృష్ణస్వామి ఆలయంలో ఈ నెల 26 నుంచి 29వ తేదీ వరకు ఘనంగా ప్రథమ వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా మే 28న శ్రీ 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 త్రిదండి chinnajeeyar swamy చేతుల మీదుగా అత్యంత వైభవంగా కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో my home group అధినేత డాక్టర్ జూపల్లి రామేశ్వరరావు దంపతులు పాల్గొన్నారు. వీరితో పాటు కుటుంబ సభ్యులు, my home కస్టమర్లు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం క్షీరోరమథనావాసే ఫలరూపే మధుప్రియః నమస్కందసహోదర్యై నమస్తే మృతయోరజే సౌఖ్యమయే మాతే లక్ష్మీస్వాం ప్రార్థయామ్యహం మాంగళ్యసూత్రం దేవేన.
My home సంస్థ ప్రతిష్టాత్మకంగా నిర్మించిన త్రిదశ ప్రాజెక్ట్ గత ఏడాది chinnajeeyar swamy చేతుల మీదుగా ప్రారంభమైంది. తొలి వార్షికోత్సవం సందర్భంగా కళ్యాణం నిర్వహించారు. ఈ సందర్భంగా chinnajeeyar swamy మాట్లాడుతూ త్రిదశలో కళ్యాణం నిర్వహించటం సంతోషంగా ఉందని చెప్పారు. కళ్యాణానికి వచ్చిన భక్తులందరికీ మంగళ శాసనాలు అందించారు.
మంగళం. మంగళాశాసనపరేర్మదాచార్య పురోగమే సర్వే
సమస్యలు జీవితంలో ఎప్పుడూ వస్తూ ఉంటాయి. ఆ సమస్యల్ని తట్టుకునే మానసిక స్థైర్యం కావాలి. అది భగవంతుడిస్తాడన్నారు chinnajeeyar swamy. భగవంతుడు కనిపిస్తాడా లేదా అనే ప్రశ్నలు పక్కన పెట్టాలని, మనల్ని నడిపించే ఆ భగవత్ శక్తి విగ్రహం రూపంలోనే అందుతోందన్నారు. రోహిణీ కార్తీ వచ్చి ఎండలు కొడుతున్నా ఇప్పుడు వాతావరణం అనుకూలంగా ఉంది. మంచి వానలు రావాలని ఆకాంక్షించారు. వాతావరణం మనకు అనుకూలంగా మారాలన్నా దేవుడి అనుగ్రహం కావాలని chinnajeeyar swamy తెలిపారు.
జై శ్రీమన్నారాయణ. ఈ My Home Tridasa కాంప్లెక్స్లో మోహనకృష్ణ పెరుమాళ్ ఆలయం ఇక్కడ ప్రతిష్ఠ జరిగి ఒక ఏడాది అయింది. ఆ సందర్భంగా ఇక్కడ జరిగే బ్రహ్మోత్సవాల్లో ఈరోజు శాంతి కళ్యాణ మహోత్సవం జరిగింది. చాలా అద్భుతంగా. సంపదలు ఎన్ని పెరుగుతున్నా ఆ సంపద నిలవాలంటే దానికి సరైన పునాది కావాలి. ఏదైనా ఓ బిల్డింగ్ మనం కట్టుకున్నప్పుడు దానికి స్థిరత ఉండాలి అంటే ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉండాలి కదా. అట్లాగే మనకి భౌతికంగా కలిగేటటువంటి సంపదలు పెరుగుదల ఏ రకంగా జరిగినా దానికి ఒక పునాది అంటూ ఉండాలి. ఆ పునాది దైవం మీద విశ్వాసం. ఆ దైవం మీద విశ్వాసం మనలో ఎంత దృఢంగా ఉంటే మనకి సంపదలు పెరిగేటటువంటి వాటిని సక్రమంగా వినియోగించగలిగేటటువంటి మనస్సు ఏర్పడుతుంది. దాంతోపాటు సమస్యలు అనేవి జీవితంలో ఎప్పుడు వస్తుంటాయి. ఆ వచ్చే సమస్యల్ని తట్టుకోగలిగేటువంటి మానసిక స్థైర్యం కావాలి. సో అది కూడా భగవంతుడు ఇస్తాడనమాట. కనిపిస్తాడా కనిపించడా భగవంతుడు? ఈ ప్రశ్నలన్నీ కూడా మనం పక్కన పెట్టుకుని మనందరినీ నడిపించేటటువంటి సర్వవ్యాపి అయినటువంటి ఆ భగవత్ శక్తి అనేది విగ్రహ రూపంలోనే మనకి అందుతుంది. మరో రకంగా అందుకునే అవకాశం లేదు. మనందరి హృదయాల్లో ఉంటుంది. కానీ కళ్ళు మొహం మన దగ్గరే ఉన్నా మన మొహం మనకు కనపడదు. అట్లాగే లోపల ఉన్నా ఆయన మనకు ఉపయోగపడ్డు. ఆ లోపల ఉండేవాడిని యాక్టివేట్ చేయాలన్నప్పటికీ కూడా బయట నుంచి ఒక సోర్స్ కావాలి. That is the temple and that is the deity. అవి మనకి సక్రమంగా వినియోగించుకోవడం తెలిస్తే మనకి ఎన్నో రకాల లాభాలను కలిగిస్తాయి. మన ఈ తిరస కాంప్లెక్స్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా చాలా శ్రద్ధతోటి ఈ సన్నిధానాన్ని ఆరాధించుకుంటున్నారు. వాళ్ళకు ఉండేటువంటి ఉత్సాహానికి తగ్గట్టుగా ఈ కార్యక్రమాన్ని కూడా ఈవేళ ఆర్గనైజ్ చేశారు. బాగా జరిగింది కార్యక్రమం, కళ్యాణ మహోత్సవం. అందరికీ మేము మంగళాశాసనాలు చేస్తున్నాం. ఆయన యొక్క అనుగ్రహం మన అందరి మీద ఉండి ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా బాగా జరిగేటట్టు చేయాలి. రోహిణీ కార్తీ వచ్చి ఎండలు మార్చవలసిన స్థితి ఉన్నా మనకి కాస్త వాతావరణం ప్రశాంతంగా చల్లగా అప్పుడప్పుడు కొంచెం నేను రోహిణీ కార్తీ అని చూపిస్తున్నా, బట్ ఓవరాల్గా మనకి వాతావరణాన్ని అనుకూలంగా ఉంచి చక్కగా చేస్తోంది.
ఈ కాలం మనకి అనుకూలంగా ఉండాలి అని మేము భగవంతుని ప్రార్థన చేస్తున్నాం. మంచి వానలు రావాలి. ఎండ సకాలంలో వస్తే వాన సకాలంలో వస్తుంది. ఎండలో డిస్టర్బెన్సెస్ కలిగితే వానలో కూడా డిస్టర్బెన్సెస్ కలుగుతాయి. సో నేచర్లో కలిగే డిస్టర్బెన్సెస్ని న్యూట్రలైజ్ చేయాలి అని అన్నా, మళ్ళీ మనకు అనుకూలంగా మార్చాలి అన్నా దైవ అనుగ్రహం కలగాలి. అది మా అందరి మీద ఉండాలి. మన ప్రాంతాల్ని చల్లగా చూడాలి అని ఆశిస్తూ అందరికీ మంగళాశాసనాలు చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
బ్రహ్మోత్సవాల్లో శాంతి కళ్యాణం వైభవంగా జరిగింది. ఈ కాంప్లెక్స్లో ఉండేవారు శ్రద్ధతో ఈ స్వామివారి సన్నిధానాన్ని పూజిస్తారని జీయర్ స్వామి అన్నారు. స్వామివారి ఉత్సవానికి అనుగుణంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వామివారి అనుగ్రహం అందరిపైన ఉంటుందన్నారు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలని ఆయన ఆకాంక్షించారు.
గోభూ హిరణ్య సాలగ్రామాని మహాదానాని కరిష్యే. స్వామి ప్రియతాం చూర్ణికాణి పరిత్వా.